ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఈరోజు న్యూసు మెయిన్ న్యూస్ అండి ఇది. సూపర్ సిక్స్ హిట్, ఆటో డ్రైవర్లకు దసరా కానుక, వారి ఖాతాలో పదిహేను వేలు. అంటే గిచ్చి గిల్లి జోలపాడడం అంటారు చూడండి, దీన్నే అంటారు అనుకుంటా. ఎందుకంటే ఉచిత బస్ అని చెప్పి తీసుకురావడం వల్ల ఆటో డ్రై ఆటో డ్రైవర్ల యొక్క ఆదాయం కాస్త పడిపోయింది. అందుకని ఏదో వాళ్ళకి కొంచెం కంటి తుడుపుడు చర్యగా పదిహేను వేలు వేస్తున్నారు. ఓకే, మంచిదే, వేయండి. అసలు నాకు ఇప్పుడు అర్థం కాదు ఏంటంటేనండి, యోగా డే అని చెప్పి ఒక డిఎస్సి ఎగ్జామే మార్చేశారు డేటు, పోస్ట్ పోన్ చెయ్యను అని చెప్పి యోగా డే గురించి మాత్రం రెండు రోజులు డిఎస్సి ఎగ్జామే పోస్ట్ పోన్ చేశారు. ఈరోజు సూపర్ సిక్స్ హిట్ అని చెప్పుకోవడానికి, మీరు సంతోషంగా పండగ చేసుకోవడానికి అనంతపురం జిల్లా అనంతపురంలో స్కూళ్ళే సెలవు ఇచ్చేసారండి. ఇది ఇంత పెద్ద మనుషులు చెయ్యొచ్చా? విద్య వి ఒక మన రా మాజీ రాష్ట్రపతి గారు, దివంగత రాష్ట్రపతి గారు, గౌరవనీయులైన పూజ్యులైన ఏపీజే అబ్దుల్ కలాం గారు చనిపోయినప్పుడు ఆయన ఏం చెప్పారు? నా పుట్టినరోజు కానీ నేను చనిపోయినాను కానీ సెలవు ఇవ్వద్దు, స్కూల్స్ అవి పెడితేనే నాకు హ్యాపీ అని చెప్పారు. అలాంటి అలాంటిది ఒక రాష్ట్రపతి, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా, అలాంటిది ఆయన అలా చెప్పినప్పుడు మీరేంటి సార్ మీ పథకాలు హిట్ అని చెప్పుకోవడానికి సెలవిచ్చేశారు? ఇంత ఇంత వ్యతిరేకత. నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా అభిమానం అండి. నేను ఎందుకంటే ఆయన్ని చూ ఆయన ఆయన మొన్న లాస్ట్ ఇయర్ కూడా విజయవాడలో వచ్చిన వరదల్లో ఈ ఏజ్లో కూడా ఆయన తిరిగి బయటకు వచ్చి తిరిగి అంత మంచిగా చేశారు. ఆయనంటే చాలా గౌరవం, ఆయన పూజలు. కానీ ఇప్పుడేంటి సార్, ఈయన మన పవన్ కళ్యాణ్ గారు, ఈయన అభిమానిని sir, die hard fan. Janasena Janasena అని మెంటలొచ్చింది, నా మెంటలెక్కించుకున్నాను నేను కూడా. మరి ఇప్పుడేంటి సార్, సూపర్ సిక్స్ పథకానికి మాత్రం జెండా పట్టుకున్నారు, కనీసం నిరుద్యోగుల గురించి ఎందుకు మాట్లాడలేదండి వీళ్ళు? ఏం సార్ ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు సూపర్ సిక్స్ హిట్ అయిందని చెప్పి తీసుకొచ్చారు. హిట్టే అవుతుంది సార్, ఎందుకు హిట్ అవ్వదు? డబ్బులు పంచుతుంటే హిట్ అవుతుంది. ఒక పిచ్చి గొర్రెలకి నేను చెప్తున్నాను, ప్రజలందరూ, నేను కూడా మీలో ఒకళ్ళనే కాబట్టి మా అందరికీ ఒక మాట చెప్తున్నాను. సూపర్ సిక్స్ దసరా కానుక పదిహేను వేలు ఇస్తున్నారు, తల్లికి వందనం ఇస్తున్నారు. అతను అమ్మఒడి అన్నాడు, ఇతను తల్లికి వందనం అన్నారు. ఇద్దరు సేమ్ టు సేమ్, ఎవరికెవరు అతను ఆటో వాళ్ళకి వేశారు, ఇతను అతను పదివేలు అంటే ఇతను పదిహేను వేలు అంటున్నారు. ఓకే, ఎక్కువ వేస్తున్నారు. ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తున్నారండి? కొంచెం ఆలోచించండి. ఇప్పుడు నిజంగా ప్రజలకి మంచి చేయాలి అనుకుంటే మద్యాన్ని తగ్గించండి. తగ్గిస్తే ప్రతి ఇల్లు బాగుపడుతుంది. మద్యం రేట్లు పెంచేసి ఇంకా పెళ్ళాలతో గొడవపడి మా మగవాళ్ళు మద్యం ఆ మందు తాగడానికి వంద రూపాయలు ఉన్నది ఇంకో యాభై పెంచితే ఆ యాభైకి ట్యాక్స్ కింద వెళ్ళిపోయి అవే కదండి తిరిగి వీళ్ళకి పంచేది. ఆడవాళ్ళ కన్నీళ్ళ మీదే కదండి ఇవి, ఆడవాళ్ళ ఏడుపుల మీదే కదా మీరు ఏ పథకాలు ఇచ్చినా. ఇది అర్థం కావట్లేదు మా ఎవరికీ అర్థం కావట్లేదు ఇది. అలా మద్యపాన నిషేధం చేయండి సార్, పట్టం కడతాం మీకు మళ్ళీని. మద్యపాన నిషేధం చెయ్యండి. మద్యపాన నిషేధం మాత్రం ఎవరూ చెయ్యరు మరి ఎందుకో. ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి, ఎన్ని సంసారాలు నాశనం అయిపోతున్నాయి, ఎన్ని జీవితాలు చిందరవందర అయిపోతున్నాయి. మళ్ళీ ఈ బెట్టింగ్ యాప్లు, ఐపీఎల్ బెట్టింగ్లు, కోడి పందాలు, పేకాటలు, జూదాలు ఇలాంటివి అరికట్టండి సార్. అప్పుడు ఈ కానుకలేమి ఇవ్వవసరం లేదు. పని చేసుకున్న డబ్బులు ఇంట్లోకి సరిపోగా ఇంకా దాచిపెట్టుకుంటారు సార్. మీరన్నట్టు పొదుపు చేస్తారు. మీరు ఇలా ఇవ్వక్కర్లేదు, పంచనవసరం లేదు అప్పుడు. ఇదెందుకు అర్థం కావట్లేదండి? పవన్ కళ్యాణ్ గారు మరి ఎక్కడైనా మోగనోమ విడిచారో లేదో నాకు తెలియదు, కానీ నేను చాలా, ఎందుకంటే నాకు టీడీపీ పవన్ టీడీపీ జనసేన కూటమి అని చెప్పి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారండి మీరు? డబ్బులు పంచడంలో ఉన్న ఆనందం నిరుద్యోగులకి సరిగ్గా సరిగ్గా ఎగ్జామ్స్ పెట్టడంలో పారదర్శకత లేదు, ఉద్యోగాలు ఇవ్వడంలో పారదర్శకత లేదు, సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పారదర్శకత లేదు, మెరిట్ లిస్ట్ ఇవ్వడంలో పారదర్శకత లేదు, ట్రాన్స్జెండర్ అంటే గౌరవం లేదు. ఇదండి మరి ఎంతకంటే ఏం చెప్పాలో నాకు తెలియట్లేదు.